అందరూ శ్రద్ధగా వినాలి. ఇది చాలామందికి ఎంతో ఉపయోగపడే విషయము. మనకు చాలామంది పెళ్ళైన వాళ్ళకు సంతానం కలగదు. మరియు చాలామందికి పెళ్ళైన వాళ్ళకు పుత్ర సంతానం కోసం చాలామంది చూస్తుంటారు. పుత్ర సంతానం కలగడానికి నేను నా జీవితంలో చాలా రెండు విషయాలు మిరాకిల్స్ అయినాయి. నేను ఇది పుత్రకామేశి శ్లోక పారాయణ చేయడం వల్ల ఇద్దరికి మొన్న సంతానం కలిగింది. కరీంనగర్లో ఇద్దరికి సంతానం కలిగింది. రామాయణంలోని బాలకాండలోని 15వ సర్గ, 16వ సర్గ, 17వ సర్గ, 18వ సర్గ ఇది చేయడానికి కరెక్టు మీకు 20 నిమిషాల టైం పడుతుంది. ఇలా ఒక 40 రోజులు రోజు పొద్దున స్నానం చేయగానే రాములవారి పటం పెట్టుకొని ఆ పటం ముంగట నైవేద్యం సమర్పించి రోజు ఇది చేయడానికి 20 నిమిషాలు టైం పడుతుంది. 40 రోజులు కంటిన్యూగా చేస్తే పుత్ర సంతానం కలుగుతుంది. ఇక్కడ గుళ్ళో కూడా మీకు కావాలంటే అవి లామినేషన్ చేసి ఉన్నాయి, అవి జిరాక్స్ తీసుకోవచ్చు. మీకు ఎవరికైనా పుత్ర సంతానం గురించి కానీ పుత్ర సంతానం గురించి కానీ అవి కావాలంటే మేము మన గుళ్ళో జిరాక్స్ ఉంటాయి, అవి తీసుకోవచ్చు మీరు. సాయిరామ్.